ఓయ్. బుజ్జి, బుజ్జి. ఒరే బ్యాగ్ వదిలే. ఓయ్. వేసి తల్లి, వేసి. Fighting between Pavan Kumar and Anu.
నేను వేసుకునే ఉంటా. తీయదు ఇంకా.
పగబట్టిద్దాం.
అమ్మే! అమ్మా!
వచ్చేస్తుంది. ఒరే జాగ్రత్త నాయన, అది పగబట్టింది అసలే.
అమ్మా! ఎక్కుదామంటావా?
ఎక్కుదాం పర్లేదా? అలా భయపడిపోతే అలా అడవులో మరి అలాంటివి జరుగుతూ ఉంటాయి. Experiences all these are.
Bags పట్టుకెళ్ళిపోతాయి.
అది జిప్ తీసేస్తుంది వచ్చాక. అందులోనే అన్ని ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ ఉన్నాయి.
అవును. ఏమనుకుంది?
అది ఏం చేసుకుంటుంది ఇయర్ ఫోన్స్ గట్టాను?
ఇప్పుడు కర్ర అవసరం.
ఆ?
ఇప్పుడు అది ఎక్కడో పడేసు.
ఎవరినే?
ఆ కర్ర.
కర్ర ఎవడ గోల వాడదా ఇబ్బా. నీకు ఇక కర్ర కొనిస్తాలే. కర్ర ఉంటే ఇప్పుడు కోతిని కొట్టేవాడు శౌర్య కదా.
నీ వల్ల పోయింది.
నా వల్లే పోయింది, సారీ నాన్న. అమ్మా హాయ్ రామచంద్ర.
ఒక్కసారి కింద పడితే అమ్మ కోతి కోతి అనుకుంటేమో పారిపోయా అమ్మ దగ్గరికి.
ముందు జ్ఞాని ఏం చేద్దాం భయం వేసింది, నెమ్మదిగా వస్తుంది వాడి దగ్గరికి. ఆయన ఏదో ఒక వెపన్ ఉండాలి మన దగ్గర ఇప్పుడు. We should be ready with the weapon. We are in danger.
Bottle పనిచేస్తుందా?
మళ్ళీ వస్తుంది.
వస్తుంది ఏదో రేక్షి నువ్వు పట్టుకోది. వెపన్ ఉండాల్సిందే మన దగ్గర. అది పగబట్టింది ఇప్పుడు పవన్ కుమార్.
కర్ర పట్టుకోరా.
ఒరే కర్ర అంటారా శౌర్య మహాదేవరెడ్డి, ఇలా చెట్టు అయినా పర్లేదు తెచ్చి తే తే ఒక్కొక్కరు ఒక వెపన్ పట్టుకోండి.
నువ్వు
నువ్వు ఉన్నావు కదా బాబు నాకు కాపలా.
నా దగ్గర కర్ర ఒకటి కూడా లేదు. నాకు ఒకటి ఇవ్వు.
అబ్బో, ఒక్కొక్కరు ఒక్కొక్క వెపన్ మొగలు తయారయ్యారండి. ఇదేనా మన శత్రువు?
కాదు.
కాదే, అది దాని ఫ్రెండ్ ఏమో.
మనం
అదేనా? అది వదలకు, అది పట్టుకో, అసలు పగబట్టింది.
నువ్వే బాగా వేసుకో, అది బాగా పట్టింది.
ఇది పెద్ద కర్ర, డిస్టెన్స్ నుంచి కొట్టేచ్చు.
అవునా? రెడీయా నువ్వు?
చూడు ఎంత పెద్దదో.
నాకు కూడా టీరా బాబు ఇవ్వా రెండు. నువ్వే నాకు కపలా మీరు అందరూ.
ఇది కావాలా?
ప్రొటెక్షన్.
ఇది కావాలా?
వచ్చామా?
అది పట్టుకో అది.
ఓకే.
దాంతో అనుకో.
చిత్త కొట్టాడు ఎవరు వచ్చినా.
అది దేనికైనా స్ట్రాంగ్.
అవునా? అదే ఇది ఇచ్చాడు మా శౌర్య గాడు. చితక కొట్టాలి ఇప్పుడు. ఎవరన్నా రండి, చితక కొట్టుడే. పట్టుకోండి బా. వచ్చిందానికి అప్పుడు ఏం చేస్తావు అది?
ఇదే దీంతో
దాంతో కొడతావు, చితక కొట్టతో. పిల్లల్ని ఎలా కొడతలేదు, ఫ్రస్ట్రేషన్ దాన్ని మీద తీర్చు.
ఇది ఎక్కువ స్ట్రాంగ్, ఇది ఎక్కువ స్ట్రాంగ్. ఐరన్ ఎక్కువ స్ట్రాంగ్. సరే, రెండు వెపన్స్ పెట్టుకుంటా. వద్దులే, ఇది దగ్గరికి వెళ్ళి కొట్టు, ఇది దూరం ఉంటుంది.
వచ్చామా?
తక్కువ తీసుకో. అన్న వద్దులే కర్ర.
ఏ?
అన్న ఎలా కొట్టేస్తున్నా.
మీరు ఎలా ఉంటారండి కోతుల మధ్య?
ஏன் சவுண்ட் விடுற?
కోతులు అదే.
பயம் விடக்கூடாது.
భయం ఉండకూడదా?
பயம் கூடாது.
అది వచ్చేస్తుంది మీదకి, బ్యాగ్ తీసేసుకుంటుంది. భయం ఉండకూడదు, చిన్న ఉండకూడదే భయం.
ఉండకూడదు భయం.
దా.
ఏ, నా వల్ల కాదు బాబోయ్. ఏమందా?
எதுவும் செய்யாது.
ఏది చేయదా?
நீதான் ராய் வச்சுக்கணும் போ. போ, அது எதுவும் செய்யாது.
ఏది చేయదట, పర్లేదంట. We are safe అట.
అదేమో.
ఒకసారి నా చున్నీ బట్ట లాగింది బాబు. ఒకసారి ఏమో అమ్మమ్మతో గొడవ వేసుకున్నాయి.
నీ చిన్న ఎక్కడ ఎప్పుడు?
చిన్నప్పుడు మా అమ్మమ్మ చిన్నప్పుడు ఆ అమ్మమ్మ మొక్కజొన్న పొత్తు తింటుందంట. తింటుంటే దానికి ఇమ్మని అడిగిందంట. ఆ అమ్మమ్మ నేను ఇవ్వను బో అందంట. అంతే, ఆ అమ్మమ్మతో గొడవ వేసుకుందంట. అమ్మమ్మ వదలదంట, అవి వదలదంట. చివరికి అందరూ వచ్చి అరిచేసేసరికి అమ్మమ్మ వదిలేసిపోయిందంట. కోతి చూడు పేలు చేస్తుంది చూసారా?
వెనకాల వచ్చేస్తుంది.
అమ్మని అమ్మ.
చాలా కోతులు ఉన్నాయి ఇక్కడ.
అవునమ్మా. ఎవరు చూడు.
నాకు భయం, నాకు భయం. మీ దగ్గర కర్రలు ఉన్నాయి, నా దగ్గర
నేనున్నా నీ దగ్గర. ఇంత దగ్గరగా వనంలో విహరిస్తున్నాం. నాన్నగారు, వావ్, బ్యూటిఫుల్, వండర్ఫుల్. చూడు ఎంత బాగుందో, సూపర్ వ్యూ కదా.
Totally big super view.
Worth walking.